హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries. అయితే చేపల పులుసు అయితే మేము చాలా టేస్టీగా ఉంది చేపల పులుసు. మా ఆయన గారు అయితే చేపలు తీసుకొచ్చారు. ముందుగా క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక మిక్సీ గిన్నె తీసుకొని నేను చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. అందులోనే ఆనియన్ మీడియం సైజ్ ఆనియన్స్ రెండు అయితే తీసుకున్నాను. రెండు చిన్నవి టమాటాలు తీసుకొని ఇవన్నీ కూడా జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకొని మిక్సీ పెట్టి నేను పేస్ట్ అయితే చే చేసుకున్నానండి. కళాయి తీసుకొని కళాయిలో మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో మూడు పచ్చిమిర్చి అయితే తీసుకొని నేను కొంచెం వేయించుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా కలిపి నేను వేసేసుకొని ఆయిల్లోను బాగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు కూడా చిటికెడంత పసుపు వేసుకొని వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, బాగా వేగుతుంది. ఆ తర్వాత చింతపండు తీసుకున్నాను, నిమ్మకాయ సైజు అంతా మీడియం సైజు. ఆ చింతపండు కూడా పులుసు పిసికి ఈ మా వేగుతున్న మసాలాలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ మసాలా వేసేసుకోవాలండి. ఇది బాగా వే కలిపి సరిపడగా పులుపుకి సరిపడగా వాటర్ కూడా వేసుకొని మనం కలిపేసుకున్న తర్వాత నేనైతే రెండు స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. ఎందుకంటే మనకి నీ మనం ఫిష్ కానీ నాన్ వెజ్ ఏదైనా సరే కారం కొంచెం ఎక్కువ వేసుకుంటే అది నీసు వాసన ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. అలాగే ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసేసుకొని మనం పులుపు ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకున్న తర్వాత నేను కరివేపాకు అయితే వేసేసుకొని ఇలాగా మూత పెట్టి ఉడికించుకున్నానండి. చూసారు కదా, ఎంత చాలా అంటే చాలా టేస్టీగా ఉంది చేపల పులుసు. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.